గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏపీలో బడ్జెట్, భారీ బడ్జెట్ పెట్టారు, మూడు లక్షల రెండు వేల కోట్లు. అలాగే ఆర్థిక శాఖ మంత్రి గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. మొత్తం మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు బడ్జెట్. అధికారం వచ్చే ఎనిమిది నెలలు అయిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ వ్యవసాయానికి నలభై ఎనిమిది వేల కోట్లు, అలాగే రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్లు, మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు, అలాగే రెవెన్యూ లోటు ముప్పై ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్లు, అలాగే ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు, అలాగే అన్నదాత సుఖీభవ ఆరు వేల మూడు వందల కోట్లు, ఏపీ జీవనాడి పోలవరం ఆరు వేల ఏడు వందల ఐదు కోట్లు. పిఓఎల్ కేశవ్ గారు అన్నారు రాష్ట్రానికి అప్పు దొరికే పరిస్థితి లేదు. ఏ రాష్ట్రం అన్ని రాష్ట్రాలకు అప్పు ఇస్తున్నారు కానీ ప్రపంచ బ్యాంకు మన రాష్ట్రానికి అప్పు ఇవ్వట్లేదు, ఆర్బీఐ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో విపరీతమైన అప్పులు తెచ్చారు, కొత్తగా ఏమి రావట్లేదు. మంగళవారం బిడ్డు వేసి మనం అప్పులు తెచ్చుకుంటున్నాం, ఆ స్టేజ్కి మన రాష్ట్రం వెళ్ళిపోయింది. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు అంకెల అభివృద్ధి ఉంది, ఇప్పుడు లేదు, ఇది మాత్రం నిజం. అలాగే ముంబైకి ముంబై మహారాష్ట్ర ముంబై క్యాపిటల్ ఎలాగా, హైదరాబాద్ ఏమో తెలంగాణ క్యాపిటల్ ఎలాగో, అలాగే ఏపీకి అమరావతిని బాగా డెవలప్ చేయాలని ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా ముగ్గురు కూడా చాలా కష్టపడుతున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. అలాగే బడ్జెట్లో కేటాయించిన ఏ శాఖకి ఎంత కేటాయించారంటే నై నై నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకి పన్నెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, పాఠశాల విద్యాశాఖకి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్య రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, ఎస్సీ సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక కోట్లు, ఎస్టీ సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి నలభై ఒక్క నలభై ఏడు వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు, అల్ప సంక్షేమ వర్గాలు అంటే బాగా దిగువ ఉన్న సంక్షేమ వర్గం దానికి ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు, అలాగే మహిళా సంక్షే సంక్షేమం అండ్ దివ్యాంగులు అండ్ వృద్ధులకి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు కోట్లు, అలాగే వైద్య ఆరోగ్య సంక్షేమంకి పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు, అలాగే పంచాయతీరాజ్ శాఖ అది పవన్ కళ్యాణ్ గారి శాఖ దానికైతే పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు, పురపాలక శాఖ పట్టణాభివృద్ధి శాఖకి పదమూడు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, గృహ నిర్మాణ శాఖకి ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జలవనరుల శాఖ పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు. పరిశ్రమలు వాణిజ్యం మూడు వేల నూట యాభై ఆరు కోట్లు. ఇంధన శాఖకి పదమూడు వేల ఆరు వందల కోట్లు. ఆర్ఎన్బికి ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు. అలాగే యువజన పర్యాటక సంస్కృతి శాఖకి నాలుగు వందల అరవై తొమ్మిది కోట్లు. గృహ మంత్రిత్వ శాఖకి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై కోట్లు. తెలుగు భాష అభివృద్ధికి పదివేల కోట్లు. మద్యం మారక ద్రవ్యాలు రహితం అంటే డ్రగ్స్ తీసుకునే వాళ్ళు వాళ్ళందరికీ మానిపించడానికి వాటికి పది పది కోట్లు. అలాగే జల జీవన్ మిషన్కి రెండు వేల ఎనిమిది వందల కోట్లు. వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు. పౌర సరఫరా శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఆరు కోట్లు. తల్లికి వందనానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు. తల్లికి వందనం ఇద్దరికి ఇస్తారు. ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి పదిహేను వేలు ఇస్తారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద ఇరవై ఏడు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. ఆర్జీఎస్ కోసం నూట ఒక్క కోట్లు. దీపం కింద టూ పాయింట్ జీరోకి రెండు వేల ఆరు వందల కోట్లు. అలాగే మత్స్యకార భరోసాకి నాలుగు వందల యాభై కోట్లు. స్వచ్ఛాంధ్ర కోసం స్వచ్ఛాంధ్ర కోసం ఎనిమిది వేల ఇరవై కోట్లు. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్నం పథకం మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు. ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు. ఇలా ఏపీలో పూర్తి స్థాయి బడ్జెట్ మూడు మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు. భారీ బడ్జెట్. ఏ రాష్ట్రం ఇంత పెద్ద బడ్జెట్ ఎప్పుడు పెట్టలేదు.